U K లో one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తిరుమలకి అలర్ట్ మెసేజ్ ఇచ్చారు, అక్కడ గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయని. దీనికి దీని వెనక ఏదైనా రాజకీయ కుట్ర ఉందా సార్?
ఖచ్చితంగా ఉందనిపిస్తుంది. ఎందుకంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. గతంలో అనేక సందర్భాల్లో మనకి ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అధికార మార్పిడి జరిగినటువంటి ఈ సంవత్సరంలోనే ఈ అలర్ట్ రావటం అనేటువంటిది ఇంటెలిజెన్స్ నుంచి అనుమానాలను కలిగిస్తుంది. తర్వాత అధికార మార్పిడి జరిగిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్, సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ని ఒక్కొక్కటి కనుక మనం నెమరు వేసుకుంటే ఏమైనా రాష్ట్రం మీద కుట్ర జరుగుతోందా అనేటువంటి దానికి బలమైనటువంటి ఆధారాలు కనబడుతున్నాయి మనకి. వినుకొండలో ఇద్దరు వ్యక్తులు మధ్య వచ్చినటువంటి ఘర్షణ, అక్కడ జరిగినటువంటి హత్యను తీసుకెళ్ళి ఢిల్లీలో కొత్త ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాకముందే రాష్ట్రపతి పాలన పెట్టాలనేటువంటి డిమాండ్ తోటి ఢిల్లీ వెళ్ళినప్పుడే ఏంటిది అనిపించింది. యాక్చువల్గా అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవ, ఒక మర్డర్, వ్యక్తిగత గొడవ అయినప్పుడు ఢిల్లీ వెళ్ళి ఏం చెప్పారు?
వ్యక్తిగత గొడవ.
ముప్పై ఆరు మంది మా కార్యకర్తలను చంపేశారు ఈ నెల రోజుల్లో అన్నారు. అక్కడ ఉన్నటువంటి విలేకరులు అడిగారు, ఏది ఆధారాలు, పేర్లు చెప్పండి అన్నారు. పేర్లు ఇవ్వలేదు. దాని ప్రయత్నం ఏంటంటే బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దాన్ని చెడగొట్టడం అనేటువంటిది వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, వస్తే ఉపాధి వస్తుంది, అభివృద్ధి జరుగుతుంది అనేటువంటిది వాళ్ళకి తెలుసు. కాబట్టి నేషనల్ లెవెల్లో యాగీ చేస్తే ఇక్కడంతా అరాచకం అయిపోతుంది, రాష్ట్రంలో అంతా ఫ్యాక్షనిజం తోటి హత్యలు ఇవి అరాచకం జరుగుతుంది అనేటువంటి ఒక ముద్ర వేయగలిగితే బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ని దెబ్బతీయొచ్చు అనేటువంటిది ఆ రోజున జరిగినటువంటి కుట్ర. తర్వాత అయిన దానికి కాని దానికి మాట్లాడుతున్నటువంటి పద్ధతి. తర్వాత నిన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనకి కొద్ది రోజుల క్రితం మూడు బోట్లని కలిపి కట్టి వాళ్ళకు సంబంధించినటువంటి బోట్లని వదిలి, నిజంగా అదృష్టం కొద్దీ, ఆంధ్రప్రదేశ్లో అదృష్టం కొద్దీ, ప్రజల అదృష్టం కొద్దీ అదేం జరగలేదు. నిజంగా ఆ గేట్లు కొట్టుకుపోయో లేకపోతే అక్కడ ఉన్న పిల్లర్లకు తగిన పిల్లర్లు కనుక ఇదే ఇది ఉంటే పూర్తి స్థాయిలో కింద ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో సగం కృష్ణా జిల్లా పోయేది, ఇటు గుంటూరు జిల్లా వేల మంది పోయేవాళ్ళు, లక్షల మంది పోయేవాళ్ళు అర్థం కావట్లేదు. దాన్ని ఇప్పుడు లోతైనటువంటి తీగ పట్టుకొని లాగితే డొంకంతా కదులుతోంది, ఎక్కడి దాకా వెళ్తుందో తెలియట్లేదు. అది మర్చిపోకముందే వాళ్ళ వైపు నుంచి మనకి అలర్ట్ రావటం అనేటువంటిది, అల్లర్లు జరిగే అవకాశం. జనరల్గా ఏంటంటే గరుడోత్సవం అంటే ఎలా ఉంటుందంటే మనిషికి మనిషికి సందు లేకుండా ఇసుకేస్తే రాలనంత జనాభా ఉంటారు తిరుమలలో.
అక్కడ నిజంగానే ఎవరు ఏం చేసినా కూడా ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి అవుతుంది. ఈవెన్ చిన్న సీమ టపాకాయ మీరు అక్కడ పేల్చినా కూడా ఏదో జరిగిపోయిందని తొక్కిసలాట జరిగి, మొన్న గనక నార్త్లో చూసాం, ఒక బాబాజీ ఆశ్రమంలో జరిగితే ఎంతమంది చనిపోయారో చూసాం. అలాంటి పరిస్థితి క్రియేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అన్నప్పుడు ఏమంటారు, చూడండి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, భద్రతా వైఫల్యం, ఇంతమంది చచ్చిపోయారంట. అలాగే మొన్న గుడ్లవల్లేరు కాలేజీలో జరిగినటువంటి కుట్ర, ఏమీ లేనటువంటి దాన్ని ఏదో జరిగిపోయింది, మూడు వందల వీడియోలు బయటకు వచ్చేసినాయి అని ఆడపిల్లలందరినీ వాళ్ళ పేరెంట్స్ని ఎంత గందరగోళపరిచారో చూసాం.
సీసీటీవీ
దాని వెనకాల కూడా కుట్ర ఏంటంటే, ఎవరైనా వీక్ మైండెడ్ అమ్మాయిలు ఉండి ఆ వీడియోల్లో మనం కూడా ఉన్నామేమన్నటువంటి భయంతో ఒకళ్ళిద్దరు కనుక ఆత్మహత్య చేసుకుని ఉంటే ఏం జరిగేది ఆలోచించండి. మొత్తం తిరుగుబాటు వచ్చేది. సో అదృష్టం కొద్దీ అక్కడ ఏం జరగలేదు, త్వరగానే దాన్ని బయటపెట్టి ఏమీ లేదు అనేటువంటిది చెప్పారు కాబట్టి అది సద్దుమణిగింది. అంటే ప్రతి పదిహేను రోజులకి ఒక కుట్ర, ప్రతి పదిహేను రోజులకి ఒక కుట్ర. ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం ఎట్నుంచి మొదలు పెట్టాలి ఆగిపోయిన ప్రాజెక్టులని, ఇటు అమరావతిని పోలవరాన్ని అని చెప్పి తలమునకలై తలబట్టుకొని కూర్చున్నటువంటి సందర్భంలో వాళ్ళని ఊపిరాడనివ్వకుండా ఇలాంటివన్నీ చేస్తే, ప్రజల్లో వ్యతిరేకత తీసుకొస్తే ఈ ప్రభుత్వాన్ని పడగొట్టొచ్చు అనేటువంటి ఒక కుట్ర ఏమన్నా జరుగుతుందా అనేటువంటిది ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది. కాబట్టి అసలంటూ అలర్ట్ వచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమై ఇది సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందనేటువంటిది ఇన్వెస్టిగేషన్ తప్పనిసరిగా జరుగుతుంది. జరిగినప్పుడు సూత్రధారులు ఎవరు అనేటువంటిది నేను కోరేది కూడా ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని జరిగిన తర్వాత కుట్రదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించండి. గుడ్లవల్లేరు కాలేజీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని గంటల వ్యవధిలో నేషనల్ మీడియాకి తీసుకెళ్ళినటువంటి, సోషల్ మీడియాలో గొడవ చేసినటువంటి వాళ్ళు ఎవరో పట్టుకోండి, ప్రజలందరికీ తెలిసేటట్టుగా వాళ్ళకి శిక్షించండి. కఠినమైనటువంటి శిక్షలు వేసినప్పుడు మాత్రమే ఇలాంటి కుట్రలకి ఫుల్ స్టాప్ పడేటువంటి అవకాశం ఉంటుంది. అది లేనప్పుడు ఇలాంటి కుట్రలు పన్నుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క నేపథ్యం అది, ఆ పార్టీ యొక్క నేపథ్యం అది. రాజారెడ్డి మనస్తత్వం ఏంటనేటువంటిది కడప జిల్లాలో, రాయలసీమలో ఎవరిని అడిగినా చెప్తారు మీకు. At the same time Rajasekhara Reddy గారికి ఆ లక్షణాలు రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి లక్షణాలన్నీ పునికి పుచ్చుకున్నారనేటువంటిది ఆ ప్రాంతవాసులు చెప్పేటువంటి. గత ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన పాలన చూసినప్పుడు కూడా ప్రత్యర్థులు అనేటువంటి వాళ్ళని ఎంత నిర్దాక్షిణ్యంగా అణివి అణిచివేయటానికి అతను ప్రయత్నం చేస్తాడనేటువంటిది, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు.
చూసాం. కాకపోతే అది బూమరాంగ్ అయింది, అధికారం కోల్పోయారు, అది వేరే విషయం. కానీ ఎంత దూరమైనా వీళ్ళు వెళ్తారు అనేటువంటిది వివేకానంద రెడ్డి గారి హత్యకే చూసాం. పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది క్లియర్గా ఉంది. కాబట్టి ఏదైనా చేయగలిగినటువంటి సమర్థులు వీళ్ళు అనేటువంటిది ఉన్నప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మరింత అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు నిఘా వ్యవస్థను పటిష్టం చేసుకోకపోతే ఏదన్నా ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మాత్రం దాని బ్లేమ్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీదే పడుతుంది. తర్వాత దాని వెనకాల ఎవరు ఉన్నారనేది వేరే విషయం. కానీ లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సినటువంటి బాధ్యత అధికారంలో ఉన్నటువంటి అధికార పక్షానికి ఉంటుంది. కాబట్టి వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు నిఘా వ్యవస్థను వాళ్ళు సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.